జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పుల మండల కేంద్రంలో పెద్ది కృష్ణమూర్తి గౌడ్ను కాంగ్రెస్ మండల అధ్యక్షుడు తిరిగి నియమించాలని సెల్ టవర్ ఎక్కి నిరసన తెలుపుతున్న ఉప్పుల్ బాబు అనే కాంగ్రెస్ కార్యకర్త కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి మళ్లీ కృష్ణమూర్తిని నియమిస్తానని చెప్తేనే దిగుతా, లేకుంటే ఇక్కడి నుండి దూకేస్తా అని డిమాండ్ చేస్తున్న యువకుడు హుటాహుటిన పోలీసులు చేరుకొని తనకు నచ్చ చెప్పే ప్రయత్నం చేసినా వినలేదు. అనంతరం గంటపాటు ఉత్కంఠభరితంగా నెలకొన్న వాతావరణంలో పెద్ది కృష్ణమూర్తి గౌడ్ చారవాణిలో బాబుకు ఫోన్ చేయడంతో ఎట్టకేలకు సెల్ టవర్ దిగిన బాబు.
మళ్ళొకసారి చెప్పన్నా.
ఈరోజు పెద్ది కృష్ణమూర్తి గారిని అన్యాయంగా పదవిలో నుండి విరామం చేసినందుకు నేను కార్యకర్తను అయ్యి ఆయన తోడయి ఆయన నీడై నేను నడిచినందుకు మీరు ఎలా తీసేస్తారు మేడం? దాని గురించి మీరు స్పందించాలి. అందుకే నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నా. నేను కాక ఆత్మహత్య చేసుకున్న కారణానికి మీరే కారణమవుతారు. దయచేసి మీరు ఎలా యథావిధిగా పెద్ద కృష్ణమూర్తిని పదవిలో ఉంచాలని మేము కోరుకుంటున్నాము.
తీసుకొని మాట్లాడిస్తారా?
రాను, రాలేను, ఆ ప్రకటన రావాలి.
ఏ బాబు, నేను తీసుకొని మాట్లాడిస్తారా?
నేనేం సార్, ప్రజలే కోరుకుంటున్నారు, నేను ఒక్కరి కాదు, ప్రజలు.
అదే చెప్తాను రా అబ్బా, అదే చెప్తారా. నువ్వు దిగు ఫస్ట్, నువ్వు దిగు, నువ్వు దిగు, నేను మాట్లాడుతుందా, నువ్వు రా.
కోరుకుంటున్నారు సార్. నా ఒక్కరి గురించి కాదు,
నువ్వు దిగబ్బా, అందుకే మాట్లాడదాం రా అంటున్నా.
ప్రజల గురించి నేను ఆవేదన చెందుతున్నా. దాని గురించి నువ్వు ఏమైనా స్పందిస్తావా, స్పందించవా?
ఏడు పిలుస్తామా? పిలు.
ఓ అమ్మ, నాకు కాలం కావాలంటే తమ్మి దండం పెడతా.
అరే చెప్పింది నమ్మా, నేను చెప్పింది
ఓ అమ్మ, నా పానం ఎక్కడ ఉంది?
ఆహా, అట్లా కాదమ్మా, మంచిగా మాట్లాడమ్మా ఫస్ట్.
ఓ అమ్మ, నేను మంచిగా ఎట్లా
అట్లా కాదు,
ఏడుపాకమ్మా, ఏడుపాకు.
మాట్లాడగాల ఉన్నాడు.
ఏడుపు ఆపు.
ఓ అమ్మ, నేనేం
అరే బాబు, మీ అమ్మ ఏడుస్తుందిరా బాబు, దిగు.
మీ మీ కొడుకుతోటి మాట్లాడు, రారా బాబు అని పిలువు.
ఓ అమ్మ, ఓ అమ్మ, నేనేం చేస్తున్నా?
మెల్లగా పిలుచు బిడ్డ, మెల్లగా పిలుచు. ఏడవకు, ఏడవకు, అమ్మగాని నే ఆగు, నువ్వు ఏడవకు, ఆగు.
హైదరాబాద్ పోతాడని ఇక్కడ ఊరిచి పోతాడని
వస్తాను, రా బిడ్డ, ఎక్కు. రా, రా కొడుకు.
నా కొడుకుని కాళ్ళు.
మాయరా మాయరా మాయరా, రా కొడుకు.
అరే చూడరా బాబు, మీ అమ్మ ముఖం చూడు.
దా బిడ్డ, దండం పెడితే రారా మాయరా.
నేనేం చేస్తున్నా?
ఏ పచ్చి రమ్మను. ఏ మీ అమ్మ మీ అమ్మ.
నార్మల్ వాటర్ అన్నదే పోయిర్రా, మొత్తం కూల్ వాటర్. కొన్ని తాగురా. తాగుతా.
తాగుతాడు తాగుతాడా ఏమన్నా కాదు.